నీటిపారుదల శాఖలో కరప్షన్ కోబ్రా ఏసీబీకి చిక్కింది. ఇంజనీర్ ఇన్ చీఫ్ గా పనిచేసి రిటైర్ అయిన మురళీధర్రావును ఏసీబీ అరెస్ట్ చేసింది. ఆయనతో పాటు కుటుంబ సభ్యులు బినామీల పేరిట ఉన్న ఆస్తుల్ని గుర్తించారు. మురళీధర్రావుకు చెందిన ఇల్లు, కార్యాలయాల్లో ఏసీబీ బృందాలు జరిపిన సోదాల్లో ఆస్తులకు సంబంధించిన పలు పత్రాలు లభించాయి. వాటి ఆధారంగా హైదరాబాద్తో పాటు శివార్లో ఓపెన్ ప్లాట్లు, కమర్షియల్ బిల్డింగ్లు, భూములున్నట్లు గుర్తించారు. మోకిలాలో 6,500 చదరపు గజాల నివాస స్థలమున్నట్లు బయటపడింది. ఆ స్థలం విలువే సుమారు 65 కోట్లుంటుందని అంచనా. హైదరాబాద్ శివార్లలోనే 11 ఎకరాల వ్యవసాయ భూములున్నట్లు గుర్తించారు. వీటి విలువ సుమారు 100 కోట్ల వరకు ఉంటుంది. ఇంట్లో పెద్ద ఎత్తున బంగారు ఆభరణాలు, బ్యాంకు డిపాజిట్ పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ కోట్లల్లో ఉంటుంది. మంగళవారం నాడు మురళీధర్రావు ఇంటితో పాటు మరో 11 ప్రాంతాల్లో ఏసీబీ సోదాలు చేసింది. రిటైర్డ్ ఈఎన్సీ మురళీధర్రావుకు హైదరాబాద్లోని ఖరీదైన ప్రాంతాల్లో 4 ఓపెన్ ప్లాట్లు, కొండాపూర్లో విల్లా ఉన్నట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. కోకాపేట్, బంజారాహిల్స్, యూసఫ్గూడ, బేగంపేటల్లో ఒక్కో ఫ్లాట్, హైదరాబాద్, కరీంనగర్లలో ఒక్కో వాణిజ్య భవనమున్నాయి. కోదాడలో ఒక అపార్ట్మెంట్తో పాటు వరంగల్లో నిర్మాణంలో ఉన్న మరో అపార్ట్మెంట్, జహీరాబాద్లో 2 కిలోవాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టు ఆయనకున్నట్లు ఏసీబీ గుర్తించింది. మెర్సిడెస్ బెంజ్ సహా 3 కార్లు మురళీధర్రావుకున్నాయి. ఏసీబీ కోర్టు ఆయనకు 14 రోజుల రిమాండ్ విధించింది. నీటిపారుదల శాఖలో పలు కీలక పదవులు నిర్వహించారు మురళీధర్రావు. ప్రాజెక్టుల టెండర్లకు ఆమోదముద్ర వేసే కమిషనరేట్ ఆఫ్ టెండర్స్ చైర్మన్ గా పనిచేశారు. ప్రాజెక్టుల నిర్మాణ సామగ్రి ధరలను నిర్ణయించే అధికారం కూడా సీఓటీ పరిధిలోనే ఉంటుంది. నిర్దేశించిన గడువు మేరకు పనులు పూర్తికాని టెండర్ల ప్యాకేజీల అగ్రిమెంట్లను పొడిగించడం, పనులు సకాలంలో పూర్తికాక ధరలు పెరిగిన పక్షంలో ఆ టెండర్ ప్యాకేజీని రివైజ్ చేసే అధికారం కూడా సీఓటీ కిందకే వస్తుంది. నీటిపారుదల సర్కిళ్ల నుంచి వచ్చే ప్రతిపాదనలను నిర్ధారించే స్టేట్ లెవెల్ స్టాండింగ్ కమిటీ చైర్మన్ గాను పనిచేశారు. ఆయన పదవీ కాలంలో ప్రాజెక్టులకు సంబంధించి వేల ప్యాకేజీల revised estimates, extension of terms కు ఆయన ఆదేశాలిచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో ఆ తర్వాత నీటిపారుదల శాఖ ఈఎన్సీగా మురళీధర్రావు బాధ్యతలు నిర్వహించారు. కాళేశ్వరం నిర్మాణంలోనూ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. బ్యారేజ్ల నిర్మాణ స్థలాల మార్పుతో పాటు పలు అంశాలపై హైపవర్ కమిటీకి నేతృత్వం వహించారు. ప్రాజెక్టుల రీడిజైన్తో చేపట్టిన కాళేశ్వరం, పాలమూరు రంగారెడ్డి, సీతారామ, డిండి తదితర ప్రాజెక్టులతో పాటు అనేక ఎత్తిపోతల పథకాలను ఆయన హయాంలోనే నిర్మించారు. 2013లోనే ఉద్యోగ విరమణ చేసినప్పటికీ ఆయన సర్వీస్ను నాటి ప్రభుత్వం పొడిగించింది. 2024 వరకు ఆయన ఈఎన్సీగా కొనసాగారు. మొత్తం మీద పదవి విరమణ తర్వాత 13 ఏళ్ల పాటు నీటిపారుదల శాఖలోనే పనిచేశారు. ఈ కాలంలోనే ఆయన భారీగా అక్రమాస్తులు కూడబెట్టినట్లు ఏసీబీ విచారణలో తేలింది. మురళీధర్రావు అక్రమాస్తుల మార్కెట్ విలువ 500 కోట్లను మించి ఉండొచ్చని అంచనా. అవి ఇప్పటివరకు బయటపడినవి మాత్రమే. ఇంకా ఎన్ని అక్రమాస్తులు కూడబెట్టారనే దానిపై దర్యాప్తు కొనసాగుతుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బరాజ్లకు సంబంధించి వెలుగు చూసిన లోపాల విషయంలో కాళేశ్వరం న్యాయ విచారణ కమిషన్ ఎదుట విచారణకు మురళీధర్రావు హాజరయ్యారు. మురళీధర్రావు మాత్రమే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన నీటిపారుదల శాఖ అధికారులు హరిరాం, నూనె శ్రీధర్ల ఇళ్లల్లో ఏసీబీ సోదాలు నిర్వహించి వందల కోట్ల విలువైన అక్రమాస్తులను గుర్తించింది. ఏప్రిల్లో ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఈఎన్సీ భూక్యా హరిరామ్ ఇంటిపై ఏసీబీ దాడి చేసింది. రిజిస్ట్రేషన్ విలువ ప్రకారం వాస్తవ ఆదాయం, వ్యయానికి మించిన ఆస్తుల లెక్క 5.26 కోట్లుగా ప్రాథమికంగా గుర్తించారు. బహిరంగ మార్కెట్లో వందల కోట్లలో ఉంటుందని అంచనా వేశారు. ఇక జూన్ 11న చిక్కిన చొప్పదండి ఎస్ఆర్ఎస్పీ డివిజన్ 8 ఈఈ శ్రీధర్కి భారీగా అక్రమాస్తులు ఉన్నట్లు ఏసీబీ గుర్తించింది. శ్రీధర్కు సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం గోపాలపూర్లో 3.39 ఎకరాలు, గజ్వేల్ మండలం ప్రజ్ఞాపూర్లో 10 గుంటలు, వరంగల్ జిల్లా దుగ్గొండిలో 4.2 ఎకరాలు, శాయంపేట మండలం తారాపూర్లో 0.234 ఎకరాలు, కరీంనగర్ మండలం కమాన్పూర్లో 30 గుంటలు, హైదరాబాద్ శివార్లలోని కీసరలో 30 గుంటలు, మంచాల మండలం ఆకళ్లపల్లిలో 2.23 ఎకరాలు, దేవరాయాంజల్లో 1.03 ఎకరాలు, అన్నోజిగూడలో 1.02 ఎకరాలు ఉన్నట్లు ఏసీబీ గుర్తించింది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి ప్రతి నెల పలువురు నీటిపారుదల శాఖ అధికారులు ఏసీబీకి చిక్కారు. మేలో రెడ్ హిల్స్ లోని నీటిపారుదల శాఖ ఎస్ఈ కార్యాలయంలో ₹1,00,000 లంచం సొమ్ము తీసుకుంటూ ఎస్ఈ బన్సీలాల్, ఏఈలు కార్తీక్, నికేష్ చిక్కారు. నికేష్ పై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా కోట్లల్లో అక్రమాస్తులు బహిర్గతమయ్యాయి. ఏప్రిల్ 4న పటాన్చెరు ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ 1,00,000, మే 9న సిరిసిల్ల డివిజన్ 7 ఈఈ అర్రంరెడ్డి అమర్నాథ్ రెడ్డి 60,000 లంచం తీసుకుంటూ చిక్కారు. ఈ అవినీతి చిట్టా అంతా ఒక్క నీటిపారుదల శాఖలో దొరికిన అధికారులదే.
చాలా మంది పోలీస్ శాఖలో అవినీతి ఎక్కువ అనుకుంటారు. దండుకోవడంలో పోలీసులే టాప్ అంటారు. కానీ అవినీతి నిరోధక శాఖ దాడుల్లో మాత్రం town planning, irrigation, revenue, R&B శాఖల్లో అవినీతి ఎక్కువ అవుతుందని రుజువవుతోంది.
తెలంగాణలో ఇప్పుడు నీటిపారుదల శాఖ అధికారులు ఏసీబీకి చిక్కుతున్నారు. ఇంతకుముందు మున్సిపల్ అధికారులు అనేకసార్లు ఏసీబీకి పట్టుబడ్డారు. వారిలో హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అక్రమాస్తుల చిట్టా చాలా పెద్దది. శివబాలకృష్ణ బినామీల పేరు మీద 214 ఎకరాల భూమి ఉన్నట్టు ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ ఆస్తులన్నింటినీ కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితుల పేర్లపై రిజిస్ట్రేషన్ చేయించారు. తెలంగాణలోనే కాదు, ఏపీలోనూ శివబాలకృష్ణకు భారీగా ఆస్తులున్నాయి. విశాఖపట్నంలో శివబాలకృష్ణ కుటుంబ సభ్యుల పేరిట 29 ఫ్లాట్స్ ఉన్నట్టు గుర్తించారు. అలాగే విజయనగరంలో కూడా చాలా ఆస్తులున్నట్లు దర్యాప్తులో తేలింది. శివబాలకృష్ణ అక్రమాస్తుల విలువ 1000 కోట్ల రూపాయల పైమాటే. రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ రెరాలో శివబాలకృష్ణ పనిచేసినప్పుడు పలు రియల్ ఎస్టేట్ సంస్థల ప్రాజెక్టులకు అడ్డగోలుగా అనుమతులిచ్చినట్టు గుర్తించారు. హైదరాబాద్లోని నార్సింగి, పుప్పాలగూడ ప్రాంతాల్లో భారీ అపార్ట్మెంట్స్ నిర్మాణానికి బాలకృష్ణ అక్రమంగా అనుమతులు ఇచ్చినట్టు గుర్తించారు. అంతేకాదు, బ్లాక్ లిస్టులో ఉన్న 2 రియల్ ఎస్టేట్ కంపెనీల ఫైళ్లు కూడా క్లియర్ చేశారు. దీనికి ప్రతిగా పలువురు బిల్డర్ల నుంచి భారీగా డబ్బు వసూలు చేశారు శివబాలకృష్ణ. అటు పోలీస్ శాఖలోనూ అవినీతి బండారం బయటపడింది. తెలంగాణలో అవినీతి అధికారుల గుండెల్లో ఏసీబీ దడ పుట్టిస్తుంది. గత కొన్ని నెలలుగా సెటిల్మెంట్లు, దందాలు, అవినీతి పోలీసులపై ఏసీబీ గురిపెట్టింది. శాంతి భద్రతల పరిరక్షణలో కీలకమైన పోలీస్ శాఖలో కొందరు లంచాల కక్కుర్తికి, ఉన్నతమైన ఉద్యోగానికి మకిలిపూస్తున్నారు. 4 నెలల్లో ఏసీబీ దాడుల్లో 14 మంది పోలీస్ అధికారులు లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. భూ వివాదాలు, ఇసుక దందా, సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకుంటున్నారు. ఏసీబీ నిఘాకు చిక్కి సస్పెన్షన్ అవుతున్నారు పోలీసులు.
రక్షణ కల్పించాల్సిన రక్షకులు లంచాల ఉచ్చులో చిక్కుతున్నారు. సస్పెండ్ అయిన వాళ్ల ప్లేస్లో కొత్త పోస్టింగ్ల కోసం పైరవీలు చేస్తున్నారు. పలు కేసుల్లో బాధితుల నుంచి భారీగా వసూళ్లతో ఏసీబీకి చిక్కుతున్నారు. దాడుల్లో హోంగార్డు నుంచి డీఎస్పీల వరకు ఏసీబీకి పట్టుబడ్డారు. మేలో సూర్యాపేట డీఎస్పీ, సీఐలు ఏకంగా 25 లక్షల లంచం డిమాండ్ చేస్తూ పట్టుబడ్డారు. జనవరిలో తొర్రూరు ఎస్హెచ్ఓ జగదీష్ దొరికారు. మున్సిపల్ పోలీస్ శాఖ తర్వాత అవినీతి ఎక్కువగా కనిపించేది వాణిజ్య పన్నుల శాఖలోనే అనే ఆరోపణలున్నాయి. పన్ను వసూళ్లలో అక్రమాలను అరికట్టి ఆదాయం పెంచాలని ప్రభుత్వం పదే పదే చెబుతున్నా కొన్ని డివిజన్లలో పాతుకుపోయిన అధికారులతో ఆ లక్ష్యం నెరవేరడం లేదు. కొందరు అధికారులకు పదోన్నతులొచ్చినా పాత పోస్టుల్లోనే కొనసాగుతూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని ఫిర్యాదులందుతున్నాయి. పన్ను కట్టాల్సిన వారికి నోటీసిచ్చి 30 రోజులు గడువివ్వాల్సి ఉంటుంది. అయితే కొందరు అవినీతి అధికారులు తమ ఇష్టానుసారం నోటీసులిచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటారు. మామూలు ముట్టజెప్పిన వారికి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమ జేబులు నింపుకుంటున్నారనే ఆరోపణలున్నాయి. వాణిజ్య పన్నుల ఆదాయం పెంచడంపై అధ్యాయానికి ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ఇప్పటికే ఈ ఉపసంఘం పలుమార్లు సమావేశమై అనేక హెచ్చరికలు జారీ చేసినా అక్రమాలు తగ్గడం లేదు. ఇటీవల ఏసీబీ వ్యూహాత్మకంగా దాడులు చేస్తూ అవినీతి అధికారుల భరతం పడుతుంది. ప్రభుత్వ ఆఫీసుల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సహా మొత్తం 8 మంది ప్రైవేట్ వ్యక్తులు, ప్రభుత్వ అధికారులు కలిపి 125 మందిని అరెస్ట్ చేసి 24.57 లక్షలు స్వాధీనం చేసుకున్నారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసుల్లో 27.66 కోట్ల విలువ చేసే ఆస్తులను సీజ్ చేశారు. 6 నెలల్లో మొత్తం 126 కేసులకు సంబంధించి తుది నివేదికను ప్రభుత్వానికి పంపించారు.